కిడ్నీ స్టోన్స్ సమస్యతో చాలా మంది ఇబ్బందులు పడుతూ ఆసుపత్రి పాలవుతున్నారు. ఈ కిడ్నీలో స్టోన్స్ కరగాలంటే మనకు అందుబాటులో తక్కువ ఖర్చుతో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఉండే కొన్ని పరిష్కారాలు ఆయుర్వేద నిపుణులు సూచిస్తున్నారు. మొదటి పరిష్కారం, ఒక స్పూన్ నిమ్మరసం తేనె మిశ్రమాన్ని క్రమం తప్పకుండా 6 నెలలు తీసుకోవడం వల్ల కిడ్నీలో రాళ్లు నివారించబడ్డమే కాకుండా తిరిగి కిడ్నీలో రాళ్లొచ్చే సమస్య ఉండదు. అలాగే మరొక పరిష్కారం, నిమ్మరసంలో సైంధవ లవణం కలుపుకొని తాగడం వలన కూడా మూత్రపిండాల్లో రాళ్లు కరిగిపోతాయి. ఇంకో పరిష్కారం, పుచ్చకాయలో నీరు, పొటాషియం ఎక్కువగా ఉండడం వలన పుచ్చకాయ జ్యూస్ లేదా ముక్కల రూపంలో ప్రతిరోజు తీసుకుంటే కిడ్నీ స్టోన్స్ కరిగిపోతాయి. ఇక నాలుగవ పరిష్కారం, ఒక గ్లాసులో నీరు, నిమ్మరసం మిశ్రమంలో కొద్దిగా తేనె లేదా బెల్లం కలుపుకొని ప్రతిరోజు ఉదయం సాయంత్రం తీసుకుంటే కిడ్నీ స్టోన్స్ కరిగిపోతాయట. ఇక ఐదవ పరిష్కారం, కిడ్నీలో స్టోన్స్ నివారణకు వారంలో ఒకసారి ఖాళీ కడుపుతో దానిమ్మ జ్యూస్ కానీ దానిమ్మ గింజలు కానీ తీసుకోవడం ద్వారా చాలా బెస్ట్ రెమెడీ అని ఆయుర్వేద ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు.